గురుభ్యో నమః. అందరికీ వందనం. రాయలసీమ ఎన్నో విశేష క్షేత్రాలకు నిలయం. వాటిల్లో కొన్నిటిని సందర్శించే భాగ్యం దక్కించుకోగలిగాను పరమేశ్వరుని అనుగ్రహంతో. అలాంటి వాటిలో ఒకటి పంచలింగాల. ద్వాపరయుగం నాటి సంఘటనలకు, కలియుగ చరిత్రకు మేలు కలయిక ఈ గ్రామం. చాలా చిన్న ఊరు, కానీ ఎంతో పౌరాణిక చారిత్రక విశేషాల నిలయం పంచలింగాల. మన పూర్వ రాజధాని నీ పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణతో కలిపే ప్రధాన రహదారి కొద్ది దూరంలో ఉంటుంది ఈ ఊరు. ఆ రోజు నా గమ్యం పంచలింగాల. గతంలో కందెనవోలుగా పిలువబడిన నేటి కర్నూలు పట్టణానికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పంచలింగాల. శ్రీ పంచలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే దారిలో పెద్ద కోట, ప్రహరీ గోడ, ద్వారం అన్నీ కనపడినాయి. పక్కనే ఏనాటివో తెలియదు యుద్ధాలలో శత్రువుల మీద ప్రయోగించే పెద్ద పెద్ద గుండ్రటి రాళ్ళు. ఈ మధ్య చాలా సినిమాలు మనం అలాంటివన్నీ చూసాం. ఇవన్నీ చూస్తే గతంలో ఇక్కడ ఒక కోట ఉన్నట్టుగా అనిపించింది. అవును, నేను విన్నది నిజమే అనిపించింది. పురాణకాల విశేషాలకు, చరిత్ర సత్యాలకు ఈ గ్రామం నిలయం అన్న విషయం ఈ కోటని వీటిని చూడగానే అర్థమైంది నాకు. అవును, పావన తుంగభద్రా నదీ తీరంలో ఉన్న ఈ ప్రాంతం ఒకప్పుడు రాయలసీమకు ప్రవేశ ద్వారంగా ప్రసిద్ధికెక్కింది. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీ కృష్ణదేవరాయలు ఈ ప్రాంతానికి వచ్చారని, ఇక్కడ శ్రీ వీరభద్రస్వామి వారిని మరియు శ్రీ చాముండీ దేవిని ప్రతిష్ఠించి శ్రీ పంచలింగేశ్వర స్వామిని కొలిచి విశేష కైంకర్యాలు సమర్పించుకున్నారని ఇక్కడ ఉన్న శాసనాల ద్వారా తెలుస్తుంది. అక్కడ 3-4 శాసనాలు కృష్ణదేవరాయల కాలంలో వేసినవి ఉన్నాయి. చాలా చిన్న ఆలయం, చుట్టూ నివాస గృహాలు, మధ్యలోంచి వెళ్ళాలి, చిన్న చిన్న సందుల్లోంచి వెళ్ళాలి మనం అక్కడికి ఆలయంకి వెళ్ళాలంటే. విశేష నిర్మాణం లేకుండా సాదాసీదాగా ఉంటుంది ఈ ఆలయం కూడా. ఒక పక్కనే 2 మండపాలు ఉంటాయి. ఆ మండపం ఒక దాంట్లో వినాయకుడు, పక్కనే బ్రహ్మసూత్రం ధరించిన లింగరాజు, పెద్ద వటవృక్షం, దానితో సమానంగా పెరిగింది జిల్లేడు చెట్టు. అంత చెట్టు పెరుగుతుందని నాకు తెలియదు ఇప్పటిదాకా, ఆ చెట్టు చూసిన దాకా కూడా. సరే, తలుపు ఆలయంలోకి వెళ్దాం అనుకుంటే తలుపులు వేసేసి ఉన్నాయి. అర్చక స్వామి కూడా ఎవరు కనపడలేదు. పక్క ఉన్న ఇంట్లో వాళ్ళని అడిగితే పర్లేదండి, మీరు వెళ్ళి దర్శనం చేసుకురావచ్చు, ఇబ్బంది లేదన్నారు. సరే, తలుపు తీసుకొని మేము లోపలికి వెళ్ళున్నాం. పూర్తిగా రాతి నిర్మాణం, చాలా కిందకున్న పైకప్పుతో నిర్మించబడిన ముఖమండపంలో నందీశ్వరుడు గర్భాలయానికి అభిముఖంగా ఉపస్థులై ఉంటారు. చాలా చిన్న లింగం, పెద్ద లింగమేం కాదు. పక్కనే చిన్న గద్దె మీద శ్రీ వినాయకుడు, శ్రీ పార్వతీ అమ్మవారు కొలువై ఉంటారు. ఇవి తర్వాత కాలంలో ప్రతిష్ఠించినవిగా అనిపించినాయి. పక్కనే ఉత్తరముఖంగా శ్రీ వీరభద్రుడు, ఈయన్ని ఈ శ్రీకృష్ణదేవరాయలు ప్రతిష్ఠించారు, ఆయన ఉంటారు. గర్భాలయంలో అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి దృశ్యం కనపడుతుంది. ఒకే పానువట్టం మీద 5 లింగాలు, మధ్యలో ఉన్నది పెద్దగాను, అటుపక్క ఇటుపక్క ఉన్న చిన్నగాను లింగాలు కనపడతాయి. చాలా అరుదైన దృశ్యం. ఎన్నో ఆలయాల్లో వెళ్ళాను కానీ ఇలాంటి అమెరికాలో ఉన్నటువంటి లింగాలను మాత్రం నేను ఎక్కడా చూడలేదు. దీనికి కారణం ఏంట్రా అంటే, ఈ ఆలయ పురాణ కథ ఏం చెప్తోందంటే, పాండవుల్లో ఒకరైనటువంటి అర్జునుడి కుమారుడైన అభిమన్యుడి మనవడైనటువంటి జనమేజయుడు సర్పయాగం చేశాడు. తన తండ్రి పరీక్షిత్తు పాము కాటు వలన చనిపోయాడని చెప్పి ఆ నాగద్వేషంతో సర్పయాగం చేశాడు ఆయన. దానివల్ల ఆయన సర్పదోషం సంక్రమించింది. దానిని తొలగించుకోవటానికి పండితులు ఇచ్చిన సలహా మేరకు ఆయన భారతదేశం మొత్తంలో కోటి లింగాలను ప్రతిష్ఠించి చివరిగా ఇక్కడికి వచ్చారంట. అప్పట్లో ఈ తుంగభద్రా నదీ తీరం ఒక మునివాటిక. ఇక్కడ చాలామంది మహర్షులు వాళ్ళంతా తపస్సు చేస్తుండేవాళ్ళట. జనమేజయుడు ఇక్కడికి వచ్చి వారి సలహా మేరకు ఇక్కడ ఆఖరిగా ఈ 5 లింగాలను, అంటే పంచభూతాలకు పరమేశ్వరుడు రూపం అని కదా మనం అనుకుంటాం. నీరు, నిప్పు, నింగి, నేల, గాలి, ఈ ఐదిటికి అధిపతి పరమేశ్వరుడు. అందువలన ఈ పంచలింగాలను ప్రతిష్ఠించి తనకు కాస్తో కూస్తో మిగిలినటువంటి ఈ సర్పదోషాన్ని శాశ్వతంగా తొలగించుకున్నాడంటారు. అందువలన ఇది పంచలింగాల అన్న పేరుతోటి ఈ ఊరు, ఈ ప్రాంతం ప్రసిద్ధికి ఎక్కింది. జిల్లాలో చాలామందికి తెలియని ఈ పంచలింగాల గొప్ప పరిహార క్షేత్రం. ఇక్కడ ముఖ్యంగా జనమేజయుడికి పోయింది అన్నారు కదా సర్పదోషం. అదేవిధంగా ఇక్కడ సర్పదోషాలకు, నాగదోషాలకు, అలానే కుజదోషానికి, నవగ్రహం జాతకరీత్యా ఏర్పడే నవగ్రహ దోషాలకు, అపమృత్యు భయాన్ని, జన్మ జన్మల కర్మఫలాన్ని తొలగించేదిగా ప్రసిద్ధికెక్కింది. కానీ చాలా సర్పదోష పరిహార క్షేత్రాల్లో కనిపించినట్టుగా ఇక్కడ లెక్కకు మిక్కిలిగా నాగప్రతిష్ఠలు మాత్రం కనపడవు. పంచభూత స్వరూపుడైన పరమేశ్వరుని దర్శించుకోవటం, అభిషేకం, సర్వదోష నివారణ, అదేవిధంగా సర్వాభీష్ట సిద్ధి కలిగిస్తున్నది ఇక్కడ వచ్చేవారి నమ్మకం. ప్రశాంత వాతావరణంలో సర్వేశ్వరుని దర్శించుకొని వెలుపలికి వచ్చాం. వెలుపల రాగానే శ్రీ కృష్ణదేవరాయలు గారు ప్రతిష్ఠించిన చాముండీదేవి ఒక చిన్న శిథిల మండపంలో ఉంది. ఆ పక్కనే రామదూత శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం, శ్రీరామచంద్రుడు ఆలయం కూడా పక్కనే ఉంటాయి. వాటిని కూడా దర్శించుకొని కర్నూలు బయలుదేరాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, కర్నూలు వెళ్ళేవారు తప్పనిసరిగా ఒక్కసారి పంచలింగాల క్షేత్రాన్ని దర్శించారు. దీంట్లో కుజ సర్పదోషాలు కలిగిన వారు వెళ్తే కూడా అద్భుతమైన ఫలితాలు పొందగలరని చెప్పి నా స్వానుభవంతో ఈ వీడియోలో నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఒక్కసారి కర్నూలు వెళ్తే, కర్నూలు చాలా దగ్గర 8 కిలోమీటర్ల దూరం, తప్పనిసరి దర్శించుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ.